హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను ఇవాళ మండే కదా, మార్నింగే పూజ చేసుకుని ఇంకా గుడికి కూడా వెళ్ళాలని చెప్పి ఫైవ్కి లేసాను అనమాట. ఫైవ్ అంటున్నావు, ఫైవ్ ఫిఫ్టీన్ చూపిస్తున్నావు ఏంటి అనుకుంటారేమో. నేనైతే టైము స్పీడ్ పెట్టానండి, ఎందుకంటే పిల్లలు స్కూల్కి సెవెన్ థర్టీకి బస్సు వచ్చేస్తుంది, ఇంకా టైం ఉందిలే టైం ఉందిలే అని అలా డిలే చేస్తున్నారు. అందుకని అందులో స్పీడ్ పెడితే వాళ్ళు టైం చూసుకుని రెడీ అవుతారులే అని చెప్పి అలా చేశాను. ఇంకా తెలిసి ఇల్లు అవి ఊడ్చేసుకుని తడిబట్టలు పెట్టేసుకున్నా. నేనైతే ఇలా నైటే ముగ్గేసేసాను అనమాట బయట, ఎందుకంటే మార్నింగ్ లెగిస్తే దోమలు బాగా కుట్టేస్తున్నాయి ముగ్గేస్తుంటే. ఇంక మా పిల్లలు వచ్చి మధ్యలో నేను కడుగుతా నేను తుడుస్తా అని హడావిడి చేశారు. సర్లే వీళ్ళకి కూడా పని చెప్పాలని చెప్పి వాళ్ళిద్దరికీ అప్పచెప్పాను. ఒకళ్ళు నేను నీళ్ళు పోయమని ఇంకొకళ్ళు కడగమని చెప్తే పాపం వాళ్ళు ఏం ఫీల్ అవ్వలే అసలు. నేను కడుగుతా కడుగుతా అని సరదా పడి కడిగారు, కానీ బట్టలన్నీ తడిపేసుకున్నారు. సర్లే అని ఇంక వాళ్ళని బట్టలు మార్చుకుని పడుకోమని చెప్పి నేను తులసమ్మ దగ్గర కూడా బయటే ముగ్గేసేసుకున్నా. అందుకని ఇంక మార్నింగ్ లెగిసి తడిబట్టలు అవి అయిపోయిన తర్వాత స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత నేను వంట అవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు మా పిల్లల్ని లేపి స్నానాలు అవి చేయించి స్కూల్కి పంపించేసి ప్రశాంతంగా గుడికి వెళ్ళాను. ఇంకా అక్కడైతే పంతులు గారు పూజ చేస్తున్నారు. ఎప్పుడూ అభిషేకం చేయించుకుంటాం కానీ ఇవాళ చేయించుకోలేదు, ఎందుకంటే వెళ్ళేసరికి అయిపోయింది. నా మార్నింగ్ అయితే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. బాయ్.